Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు తెగితే తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఐదో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్స్ ముప్పై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట డెబ్బై టాప్ ధరలో నిలిచింది కదా. First quality top and top rate చూసుకుంటే కనుక నూట డెబ్బై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ మూడు వందల టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరుకు ఎక్కువ రావటం వల్ల టమోటా ధరలు అనేది ఓన్లీ తిరుపతి మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు డౌన్ అయినాయి friends. Okay friends, thank you for watching.